Hi hello friends, hello everyone, welcome back to Thanubalasri Vlogs. My ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ గాయస్. ఈరోజు వీడియోలో వచ్చేసి ఏం చూపిస్తున్నా ఏంటి అన్నది మీకు లాస్ట్ వీడియోలో మేము చూపించాను కదా. ఈరోజు గారెలు విత్ నాటుకోడి కర్రీ అనేసి, నాటుకోడి కర్రీని ఎలా చేయాలి ఏంటి అన్నది నీకు స్పెషల్గా వీడియో చేసి పెడతాను అని చెప్పాను కదా. సో ఈరోజు మా మమ్మీ స్టైల్లో నాటుకోడి కర్రీని ఎలా చేస్తారు ఏంటి అన్నది చూపిస్తాను. సో చూసేసేయండి మరి. సో నాటుకోడి కర్రీ ఎలా చేయాలి ఏంటి అన్నది చూపిస్తా. ఇక్కడ వచ్చేసి నాటుకోడి మనం చేసేటప్పుడే దాన్ని కాలుస్తారనమాట. నాటుకోడి అవన్నీ డాడీ చేయించి ఇంటికైతే తీసుకొచ్చేసారు అక్కడే. ఇక ఇంటి దగ్గరకు వచ్చేసిన తర్వాతకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అయితే వేయించుకోవాలి. నాటుకోడి అనేది మనం ఎక్కువ సార్లు కడగకూడదు అనమాట, ఒక 2 టైమ్స్ అలా కడిగితే సరిపోద్ది. ఉప్పు వేసేసి ఆనియన్స్ అన్నీ బాగా వేగిపోయిన తర్వాత అప్పుడు నాటుకోడి అయితే వేసుకోవాలి. నాటుకోడి కొంచెం ముదరగా ఉన్నదనుకోండి, ఎక్కువసేపు వేగాలి కాబట్టి మనం అందులో టేస్టీ సాల్ట్ అంటారు కదా, సో అది చిన్నది యాడ్ చేసుకోవాలన్నమాట ఆనియన్స్ వేయించుకునేటప్పుడే. ఇక్కడ వచ్చేసి మనం ఒక 20 మినిట్స్ అయితే పడుతుంది ముక్క వేగడానికి, బాగా వేగాలన్నమాట. సో ఈ విధంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అవి వేసుకున్న తర్వాత అప్పుడు మనం కారం అనేది కొంచెం ఘాటుగా తింటే కారం ఎక్కువ యాడ్ చేసుకోవాలి, లేదు అనుకుంటే కారం మనకి సరిపడా అన్నది. ఉప్పు కూడా మనకి చూసి అయితే యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా సింపుల్గా నాటుకోడి కర్రీ అయితే మనం తయారు చేసుకోవచ్చు. వాటర్ అయితే కొంచెం సేపు 5 మినిట్స్ మూత పెట్టుకొని మనం వాటర్ అయితే ఎక్కువసేపు యాడ్ చేయాలి. ఇది కొంచెం వాటర్ అనేది మనం బాయిల్ చేయాలి కాబట్టి ఎక్కువ అయితే వేసుకోవాలి నాటుకోడి కాబట్టి. ఇంకా ఇది ఒక 20 మినిట్స్ అలాగా బాగా బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకొని ఒకసారి చూడండి, వాటర్ అనేది ఇంకిపోతుంది కదా, ఈ విధంగా ఇంకిపోవాలన్నమాట వాటర్ అనేది, చూసారా. సో ఈ విధంగా ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో సింపుల్గా ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. మరి ఎలా ఉందో ఏంటిది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి, thanks for watching. Next వీడియోలో కలుస్తాను. Bye bye, see you.